A P D S మన పోస్టులకు పోటీ ఎట్లా ఉంది అన్న విషయాన్ని తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరి సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, ఇక్కడ ప్రిన్సిపల్స్ మనకు తెలిసిందే. మనకు ఈ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో ఈ గురుకులాలు కావచ్చు లేదా మోడల్ స్కూల్స్ కావచ్చు, ఇవన్నిటికి సంబంధించినవి టోటల్ ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయంటే నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు అప్లికేషన్స్ వచ్చాయి. సో ఇంతమంది ఆ పోటీ అనేది మళ్ళీ డివైడ్ అవుతుంది. ఎందుకంటే ప్రిన్సిపల్ పోస్టు స్టేట్ వైజ్ పోస్టులు కాబట్టి అభ్యర్థులకు నెంబర్ ఆఫ్ పోస్టులకు డివైడ్ చేసుకుంటే సరిపోతుంది. సో దయచేసి అదొకటి మళ్ళొక వీడియోలో చూద్దాం. ఇక్కడ చూడండి, అదేవిధంగా ఎస్జిటికి ఎంతమంది అప్లై చేశారు? ఒక లక్ష అరవై ఒక్క వేల ఒక వంద మంది అప్లై చేశారు. సో పోస్టులు ఎన్ని ఉన్నాయి, తర్వాత దాన్ని మనం డివైడ్ చేసుకుంటే చాలా సులభంగా వస్తున్న విషయం మీకు తెలిసిందే. ఎస్జిటికి పోటీలో ఉన్నవారు ఒక లక్ష అరవై ఒక్క వేలు. అంటే నిజంగా చెప్పాలంటే ఇది నిజమైన పోటీ కాదు. అంటే మనకు డిస్ట్రిక్ట్ డిఎస్సి అంటాం కదా, మన జిల్లా లోపల ఎంతమంది అప్లై చేసుకున్నారు, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎంతమంది ఉన్నారు. మళ్ళీ ఇంకా లోతుగా పోతే ఎస్జిటి లోపల జిల్లా లోపల మన కేటగిరీ, అంటే ఒకవేళ రిజర్వేషన్ కేటగిరీ అయితే బీసీ ఉంది, బీసీఏ, బీసీబీ, బీసీడీ లేదా ఎస్సీ, ఎస్సీలలో కూడా మన క్లాసిఫికేషన్ ఉంది, ఎస్టీ. అందులో కనుక తీసుకున్నట్టయితే ఎంతమంది అభ్యర్థులు పోటీ పోటీ పడుతున్నారు మన కేటగిరీకి. అదేవిధంగా అభ్యర్థులకు మేము అందరికీ తెలిసిందే, ఒకవేళ మనకు రిజర్వేషన్ ఉన్నది ఓపెన్లో కూడా ఓపెన్ కాంపిటీషన్ ఎంత ఉంది, ప్రతి రిజర్వేషన్ క్యాండిడేట్ ఓపెన్ కేటగిరీకి పోటీకిలోకి వస్తారన్న విషయం తెలిసిందే. ఏదైనా ఇందులో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ గలుసుకుంటారన్న విషయం కూడా తెలుసు. సరే, ఏదైనా ఎస్జిటికి ఒక లక్ష అరవై ఒక్క వేల ఒక వంద మంది పోటీ పడుతున్నారు. ఇది పదమూడు జిల్లాలకు సంబంధించిన డేటా. మళ్ళీ డిస్ట్రిక్ట్ వైజ్ డివైడ్ కనుక చేసుకుంటే యావరేజ్గా తీసుకుంటే మనం ఎంత చెప్పుకోవచ్చు అంటే పదివేలు దాదాపు పదమూడు వేల మంది దాకా వస్తున్నారు. పదమూడు అంటే మూడు మూడు ముప్పై అట్లా పదమూడు వేలు పదిహేను వేలు అట్లా వస్తున్నారు. మళ్ళీ కనుక తీసుకుంటే జిల్లా లోపల మనకు పదిహేను వేలు అంటే మళ్ళీ డివైడ్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మన కేటగిరీ కింద ఎంతమంది ఉన్నారు అనేది అట్లా చేసుకోవాలి. ఇక నెక్స్ట్ తీసుకుంటే ఎస్జిటి ఉర్దూ మీడియం మూడు వేల ఒక వంద నలభై ఐదు, ఎస్జిటి కన్నడ రెండు వందల తొంభై రెండు, ఎస్జిటి తమిళ్ వంద మంది ఉన్నారు, ఎస్జిటి ఒరియా కనుక తీసుకున్నట్టయితే మూడు వందల ఇరవై ఎనిమిది, S SA school assistant Telugu medium ఏదైతే ఎస్ఏ తెలుగు ఏదైతే ఉన్నారో ఇరవై ఒక్క వేల మంది పోటీ పడుతున్నారు, ఎస్ఏ ఇంగ్లీష్ పదిహేడు వేల తొమ్మిది వందల అరవై. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే ఎస్ఏ హిందీ తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు. అదే రకంగా తీసుకున్నట్టయితే మిగతా తర్వాత చూద్దాం. నెక్స్ట్ తీసుకుంటే చూద్దాం ఎస్ఏ మ్యాథమెటిక్స్ ముప్పై ఎనిమిది వేల మంది, దాదాపు నలభై వేల మంది ఎస్ఏ మ్యాథ్స్కి పోటీ పడుతున్నారు. ఎస్ఏ ఫిజికల్ సైన్స్ తీసుకున్నట్టయితే పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై ఏడు మంది పోటీ పడుతున్నారు.
అదే రకంగా తీసుకున్నట్టయితే ఎస్ఏ బయోసైన్స్ ముప్పై వేల మంది పోటీ పడుతున్నారు. అదే రకంగా ఎస్ఏ సోషల్ సైన్స్ యాభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మంది, యాభై రెండు వేలు అంటే హయ్యెస్ట్ సోషల్ స్టడీస్లోనే పోటీ ఎక్కువ ఉంది. మళ్ళా దీన్ని ఎక్కడ డివైడ్ చేస్తాం ఇంతకుముందు అనుకున్నట్టు ఆటోమేటిక్గా మనం ఎక్కడికి వెళ్తామంటే జిల్లా వైజ్ తీసుకుంటాం. పదమూడు జిల్లాలకు డివైడ్ చేస్తే అట్లా అప్రాక్సిమేట్ యావరేజ్ వచ్చేస్తుంది మనకు. సో అదే రకంగా తీసుకున్నట్టయితే ఫిజికల్ ఎడ్యుకేషన్ పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. అదేవిధంగా పీ నెక్స్ట్ తీసుకుంటే ఇక పీజీటీ టీజీటీలో ఎట్లా ఉందో మనం చూద్దాం. చూద్దాం ఇది ఎస్ఏ లోపల మరొకసారి కూడా చూద్దాం. ఎస్జిటికి ఏమో ఒక లక్ష అరవై ఒక్క వేల మంది ఓవరాల్గా ఉన్నారు. అదే రకంగా మళ్ళొకసారి ఎస్జిటి కనుక తీసుకుంటే ఇక్కడ తెలు సారీ ఎస్ఏ తెలుగుకు ఇరవై ఒక్క వేల మంది, దాదాపు ఇరవై రెండు వేల మంది. ఎస్ఏ ఇంగ్లీష్ పదిహేడు వేలు పద్దెనిమిది వేల మంది ఉన్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఎస్ఏ మ్యాథమెటిక్స్ ముప్పై ఎనిమిది వేల మంది ఉన్నారు. తర్వాత తీసుకున్నట్టయితే ఎస్ఏ ఫిజికల్ సైన్స్ ఇక్కడ సారీ ఎస్ఏ ఫిజికల్ సైన్స్ పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై ఏడు, ఎస్ఏ బయో సైన్స్ ముప్పై వేల మంది పోటీ పడుతున్నారు. తర్వాత మామూలుగా ఎస్ఏ సోషల్ కనుక తీసుకుంటే యాభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మంది పోటీ పడుతున్నారు. ఇక S A physical science physical education అయితే పదిహేడు వేల మంది, దాదాపు పద్దెనిమిది వేల మంది పోటీ పడుతున్నారు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూద్దాం పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉంది కదా, ఇంగ్లీష్ అయితే ఎనిమిది వేల మంది అని ఇస్తున్నారు. పీజీటీ హిందీ మూడు వేల ఐదు వందల పదకొండు, పీజీటీ బాటనీ ఏడు వందల అరవై మూడు, పీజీటీ సివిక్స్ వన్ నైంటీ తక్కువ ఉంది పీజీటీ ఇందులో సివిక్స్లో, పీజీటీ కామర్స్ మూడు వందల యాభై నాలుగు, పీజీటీ ఎకనామిక్స్ ఐదు వందల యాభై రెండు, పీజీటీ మ్యాథమెటిక్స్ చూస్తే చూడండి ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది. మ్యాథమెటిక్స్లో ఎక్కువ కాంపిటీషన్ ఉంది పీజీటీకి. ఇక నెక్స్ట్ మనం టీజీటీ ఆ ఏరియాకు వద్దాం, మిగతా అంశాలను చూద్దాం. ఎస్జిటి తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఎస్ఏ ఇవన్నీ చూసాం కదా, అంటే వేరు వేరు మీడియంలో పోటీ వేరు వేరు రకంగా ఉంది. తర్వాత సో మళ్ళొకసారి మనం చూస్తున్నాం ప్రిన్సిపల్స్ అయిపోయింది కదా, ప్రిన్సిపల్స్ నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు డీటెయిల్గా వెళ్తున్నాం మనం. ఒక లక్ష అరవై ఒక్క వేల మంది ఏమో ఎస్జిటి ఉన్నారు. ఎస్జిటి ఉర్దూకు మూడు వేల ఒక వంద నలభై ఐదు. అలా డిస్టిక్ వైజ్ డివైడ్ అవుతాయి. ఆ పదమూడు జిల్లాలంటే ఎట్లా వస్తాయో మనం డివైడ్ చేసుకుంటే చాలు. కన్నడ రెండు వందల తొంభై రెండు మొత్తం ఏపీ కదా, ఎస్ఏ ఎస్జిటి తమిళ్ వంద, ఎస్జిటి ఒరియా మూడు వందల ఇరవై ఒకటి, ఎస్ఏ తెలుగు ఇంతకుముందే చూస్తాం ఇరవై ఒక్క వేలు, ఎస్ఏ లాంగ్వేజ్ ఒరియా అంటే ఎస్ఏ తెలుగు పద్దెనిమిది మంది, ఎస్ఏ ఇంగ్లీష్ పదిహేడు వేలు పద్దెనిమిది వేలు, ఎస్ఏ సంస్కృత్ డెబ్బై ఎనిమిది వేలు, ఎస్ఏ హిందీ ఆల్మోస్ట్ పదివేలు, ఎస్ఏ ఉర్దూ ఐదు ఐదుగురే కా ఎస్ఏ ఉర్దూ సారీ ఏడు వందల తొమ్మిది మంది, ఎస్ఏ మ్యాథమెటిక్స్ ఒరియా మీడియం ఐదుగురు, ఎస్ఏ మ్యాథమెటిక్స్ తమిళ్ మీడియం ముప్పై ఎనిమిది మంది, ఎస్ఏ మ్యాథమెటిక్స్ ఉర్దూ మీడియం రెండు వందల యాభై మూడు, ఎస్ఏ తమిళ్ ఇద్దరే. సో అక్కడ పోస్టులు ఉన్నాయో చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇక ఎస్ఏ మ్యాథమెటిక్స్ కన్నడ నలభై మూడు, ఎస్ఏ mathematics Kannada medium S A అదేవిధంగా ఇంకోటి ఇస్తున్నాడు, మరి కన్నడ అని ఇచ్చాడు ఇరవై ఆరు అంటున్నారు. ఎస్ఏ మ్యాథమెటిక్స్ ముప్పై ఎనిమిది వేలు, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ పద్దెనిమిది వేలు, ఫిజికల్ సైన్స్ కన్నడ మీడియం ఇరవై ఏడు, physical science Tamil medium zero, physical science Oriya medium నలభై రెండు, ఫిజికల్ సైన్స్ ఉర్దూ మీడియం పద్దెనిమిది, తమిళ మీడియంలో అది లేనా లేరు, క్యాండిడేట్లే లేరు. ఎస్ఏ బయోసైన్స్ ముప్పై వేలు, ఎస్ఏ బయోసైన్స్ తమిళ మీడియం ఏడుగురు, ఎస్ఏ బయోసైన్స్ కన్నడ ఇరవై నాలుగు, బయోసైన్స్ ఉర్దూ మీడియం ఒక వంద ఇరవై, బయోసైన్స్ ఒరియా పదహారు, బయోసైన్స్ కన్నడ మీడియం ఇరవై నాలుగు, సారీ ఇక్కడ social studies social studies Kannada medium నలభై మూడు, సోషల్ స్టడీస్ ఉర్దూ మీడియం ఐదు వందల డెబ్బై తొమ్మిది, సోషల్ స్టడీస్ జనరల్ యాభై రెండు వేలు. హయ్యెస్ట్ పోటీ మనకు సోషల్లో ఉంది. సోషల్ స్టడీస్ తమిళ మీడియం ముప్పై నాలుగు, సోషల్ స్టడీస్ ఒరియా ముప్పై మూడు, ఫిజికల్ ఎడ్యుకేషన్ పదిహేడు వేలు పద్దెనిమిది వేలు, పీజీటీ ఇంగ్లీష్ ఎనభై ఎనిమిది వేల మూడు వందల యాభై మూడు, పీజీటీ హిందీ మూడు వేల ఐదు వందల పదకొండు, పీజీటీ బాటనీ ఏడు వందల అరవై మూడు, పీజీటీ సివిక్స్ ఇంగ్లీష్ మీడియం నూట తొంభై, పీజీటీ కామర్స్ ఇంగ్లీష్ మీడియం మూడు వందల యాభై నాలుగు, పీజీటీ ఎకనామిక్స్ ఐదు వందల యాభై రెండు, పీజీటీ మ్యాథమెటిక్స్ ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది. సో మరి ఇది ఇన్ఫర్మేషన్ కొంచెం వచ్చేది ఉందేమో అనిపిస్తుంది, ఎందుకంటే టీజీటీ వివరాలు ఇందులో ఇవ్వలేదు. సరే, మిత్రులు పంపించారు, ఏదైనా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. హయ్యెస్ట్ ఏమో సోషల్ అనిపిస్తుంది, నెక్స్ట్ తీసుకుంటే బయోసైన్స్ వస్తుంది, తర్వాత నెక్స్ట్ తీసుకున్నట్టయితే మనకు ఎస్ఏ ఇంగ్లీష్ కానీ ఎస్ఏ తెలుగు వస్తుంది, తర్వాత మ్యాథమెటిక్స్, తర్వాత ఫిజికల్ సైన్స్లో పద్దెనిమిది వేలు. So wish all the success అండి. ఎందుకంటే పోటీ అనేది మన జిల్లా మందమే, ఇది చూసి పోటీ ఎక్కువ అని భావించాల్సిన అవసరం లేదు. మన జిల్లా లోపల ఎంతమంది అప్లై చేశారు, మన కేటగిరీలో కూడా ఎంతమంది ఉన్నారు, అట్లా మనం డిసైడ్ చేసుకుంటారు, డిసైడ్ చేసుకోవచ్చు. ఏదైనా విష్ ఆల్ the success. ఇది కొంత మీకు ప్రిపరేషన్ లోపల మనకు సహాయపడుతుంది. పోటీ ఎంతమంది ఉన్నారు, ఏదైనా పోటీ అనేది తీవ్రంగానే ఉంటుంది. సో అప్లై చేసిన వాళ్ళందరూ కూడా చదివే ఉంటారు. కానీ ఈ ఫోర్ ఫైవ్ డేస్ అనేది చాలా కీలకం స్కూల్ అసిస్టెంట్ మిత్రులకైనా ఎవరికైనా. ఎగ్జామ్ వరకు మీరు చాలా ఇప్పుడు రివిజన్ చేసుకోండి దయచేసి. కంపల్సరీ రివిజన్ అనేది అంటే మీరు చదివిందే వస్తుంది ఎగ్జామ్లో, కానీ ఒకసారి రివిజన్ కావాలి. మరి చదివింది మళ్ళీ యాదకు వస్తలేదు అంటే ఇబ్బంది అవుతుంది. ఒకసారి రివిజన్ చేసుకోండి, ఒకటో రెండో పేపర్లు అట్లా లైట్గా ఒక రెండు పేపర్లు అట్లా చూస్తే ప్రాక్టీస్ చేసుకోండి పాత పేపర్లు. So revision is most important ఈ టైంలో. ఒకసారి గ్లాన్స్గా వెళ్ళండి, exam two to three days ముందు టెన్షన్ పడకండి. ఒకసారి దయచేసి ఎగ్జామినేషన్ సెంటర్ కూడా విజిట్ చేసి రావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, అది చాలా హెల్ప్ చేస్తుంది, మెంటల్ మేకప్ అవుతుంది, టెన్షన్ ఉండదు మనకు. ఒకవేళ దూరమైనట్టయితే ఒకరోజు ముందుగానే మీరు చేరండి, ఎందుకంటే మార్నింగ్ సెషన్ నైన్ అంటున్నాడు, two hours before, one half hour before అంటున్నాడు. సాధ్యమైనంత ఒక రెండు గంటల ముందే ఉండండి, అంటే సెవెన్ వరకే ఉండండి. మధ్యాహ్నం సెషన్ వాళ్ళు ట్వెల్వ్ వరకే ఉండండి, టూ అయినా కూడా. సో అట్లా టూ అవర్స్ బిఫోర్ ఉండండి, కూల్గా ఉండండి, ముందే మీ యొక్క టేబుల్ దగ్గరకు చేరుకోండి. సో ఆ యొక్క ఎన్విరాన్మెంట్కి అకష్టమవుతాం. ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని. Thank you అండి, thank you for watching this video. Kindly subscribe for channel. ఎవరైనా ఎవరికైనా మామూలుగా మీ మిత్రులు కూడా ఈ వీడియోని షేర్.